Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at A C T C Seminary. ప్రియులారా, ఈ వారం తోరా గ్రంథమునందు ఇరవై తొమ్మిదవ పర్ష అఖారై మోత్. అఖారై మోత్ అంటే మరణం తరువాత అని అర్థం. సెఫర్ తోరానందు ఇది ఇరవై తొమ్మిదవ పర్ష. సెఫర్ వైక్రానందు లేదా లేవియ కాండమునందు ఇది ఆరవ పర్ష. ఈ పర్ష యొక్క మూడవ అలియా వాక్య భాగములు సెఫర్ వైక్రా లేదా లేవియ కాండము పదహారవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు వచనముల వరకు. పర్షత్ అఖారై మోత్ యొక్క మూడవ అలియా యోమ్ కిపోర్ ఆచారాలను ముగించి దాని శాశ్వత పాటింపును స్థాపిస్తుంది. ప్రధాన యాజకుడు పాప పరిహార బలుల యొక్క కొవ్వును బలిపీఠంపై దహించి పరిహార ప్రక్రియను పూర్తి చేస్తాడు. పాప పరిహార బలుల శేషాలను శిబిరం బయట దహించే వ్యక్తి తిరిగి రాకముందు తన బట్టలను ఉతకాలి మరియు స్నానం చేయాలి. యోమ్ కిపోర్ను ఏడవ నెల ఏతనీం లేదా తిష్రీ పదవ రోజున పాటించాలని, ఇది ఇజ్రాయేలీలు మరియు వారి మధ్య నివసించే పరదేశులకు పూర్తి విశ్రాంతి మరియు ఆత్మశ్రమ యొక్క రోజుగా శాశ్వత నియమంగా ప్రకటించబడింది. అభిషక్త ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరము ఈ పరిహార ఆచారాలను నిర్వహించి ప్రజలను మరియు పవిత్ర స్థలాన్ని అన్ని పాపాల నుండి శుద్ధి చేస్తాడు. ఈ విభాగము అహరోన్ మరియు అతని వారసులు నిర్వహించే ఈ ఆచారాలు సమాజానికి క్షమాపణ మరియు ఆధ్యాత్మిక పునరుద్ధరణను అందిస్తాయని, యోమ్ కిపోర్ను పరిహారం మరియు పవిత్రత యొక్క రోజుగా ఉద్ఘాటిస్తుందని ఈ అలియా వివరిస్తుంది. ఇలాంటి మరిన్ని తోరా పాఠాలు తెలుసుకున్నటకు మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అందరికీ యాష్వా మెస్సే నామం పేరిట షలోం లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.